లక్ష్మీ జానుకి కాల్ చేసి, అమ్మా జాను, పోలీసులు తులసిని అరెస్ట్ చేశారమ్మా, ఎలాగైనా జానుని రిలీజ్ అయ్యేలా చేయాలి, ఒక్కసారి అల్లుడు గారితో మాట్లాడించమ్మా అని అనగానే జై సార్ అంటూ వెళ్ళి జైకి ఫోన్ ఇస్తుంది జాను. తులసిని ఎలాగైనా రిలీజ్ అయ్యేలా చేసి మన ఇంటికి తీసుకురావాలి అని లక్ష్మి జైని అడుగుతుండగా అలాగే అత్తయ్య గారు అని ఒప్పుకుంటాడు జై. కాల్ కట్ చేసిన తర్వాత జాను జైతో తనని ఎలాగైనా కాపాడాలి జై సార్, రక్షించాలి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది జాను. అప్పుడు జై మనసులో తప్పదు కదా జాను, నీకోసం నేను చేస్తాను అని అనుకుంటూ కార్ తీసుకొని అక్కడి నుండి సిద్ధుని కలవడానికి బయలుదేరుతాడు జై. ఇక బైక్ పైన వస్తున్న సిద్ధు జై కారుకి అడ్డంగా వస్తాడు. ఇక జై కారు దిగి సిద్ధుని కోపంగా చూస్తూ ఉంటాడు. నీకోసమే వస్తున్నాను అని జై అంటూ ఉండగా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు సిద్ధు. అమ్మవారి తాళి తీసింది నువ్వైతే ఆ నేరం మోస్తూ తులసి గారు బాధపడుతున్నారు, అమ్మవారి తాళి దొంగతనం తులసి గారిపై పడింది అని అనగానే సిద్ధు కోపంగా చూస్తాడు. అమ్మవారి తాళి దొంగతనం చేసినందుకు తులసి గారిని అరెస్ట్ చేశారు. నువ్వు అమ్మవారి తాళి దొంగతనం చేశావని లొంగిపోవాలి, అరెస్ట్ అవ్వాలి, తులసి గారు రిలీజ్ అవ్వాలి అని జై అంటూ ఉండగా సిద్ధు తులసిని రిలీజ్ చేయించే బాధ్యత నాది, తులసి గారు రిలీజ్ అయ్యేలా నేను చూస్తాను, ఆ బాధ్యత నాది అంటూ సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జై కోపంతో రగిలిపోతాడు. ఇక తులసిని సిద్ధు ఎలా రిలీజ్ అయ్యేలా చేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.